ఓ బ్రదర్ బ్రదర్.
షేక్ షేక్ చేయొద్దు.
World arthritis day అంటే కీళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్లకు ప్రపంచంగా అవేర్నెస్ తీసుకురావడానికి ఇది World Health Organization World Arthritis డేగా డిక్లేర్ చేశారు ట్వెల్త్ అక్టోబర్. ప్రతి సంవత్సరము ఎస్విఎస్ వాకథాన్ అని ఇక్కడి నుంచి నా అంటే వాకింగ్ చేస్తూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ను ప్రజల్లోకి తీసుకువెళ్తుంది. దీని మెయిన్ ఇంటెన్షన్ ఏంటిదంటే, ఉద్దేశం ఏంటిదంటే, వరల్డ్ ఆర్థరైటిస్ డేది ప్రజల్లో ఆర్థరైటిస్ అంటే ఏంటిది, అది ఎలా వస్తుంది, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన తర్వాత తొందరగా ఎలా డయాగ్నోసిస్ చేసుకోవాలి, ఎటువంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఆపరేషన్ లేకుండానే ఏ విధంగా మనము మన జాయింట్స్ను కాపాడుకోగలుగుతాము, అది దీని ఈ రోజు ఒక మెయిన్ ఉద్దేశము. అందుకని ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ను స్ప్రెడ్ చేయాలి. జనరల్ ఏమవుతుందంటే, మీరు చూసి చూసినట్టు ఊర్లలో సివియర్ ఆర్థరైటిస్తో సఫర్ అవుతుంటారు. చాలా రోజుల వరకు హాస్పిటల్కి రారు, భయపడి, ఒక్కొక్కసారి తెలియక దీనికి ట్రీట్మెంట్ ఉండదు. చాలా వరకు ఇది మిడిల్ ఎల్డర్లీ ఏజ్లో వస్తుంది, ఫిఫ్టీ సిక్స్టీ తర్వాత. ఇంకా నేను ఎన్ని రోజులు బతుకుతాను, నాకు ట్రీట్మెంట్ అవసరమా అని చాలామంది రారు. కానీ అది నిజం కాదు. ప్రతి ఒక్కరూ అంటే జీవితం ఉన్నన్ని రోజులు క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళంతటా వాళ్ళ సెల్ఫ్ కేర్ చేసుకోవాలి, వాళ్ళంతటా వాళ్ళు పని చేసుకోవాలనేది మెయిన్ ఉద్దేశము. ప్రపంచంలో చాలామంది ఈ ఆర్థరైటిస్తో సఫర్ అవుతున్నారు. ఇండియాలో ఎయిట్ క్రోర్స్ పాపులేషను ఈ నీ ఆర్థరైటిస్ వల్ల సఫర్ అవుతున్నారు. సో దీని గురించే మనము అవేర్నెస్ తీసుకురావాలని ఈ వాకథాను ఎస్విఎస్ తరఫు మేనేజ్మెంట్ తరఫున స్టూడెంట్స్, డాక్టర్స్, స్టూడెంట్స్ అందరు కలిసి ఈరోజు వాకథాను ఏర్పాటు చేశాము. అదేవిధంగా తెలంగాణ ఆర్థోపెడిక్ అసోసియేషన్ మీటింగ్ ఈసారి ఎస్విఎస్ మెడికల్ కాలేజ్లో ఆర్గనైజ్ చేశాము. స్టేట్ కాన్ఫరెన్స్, ఆర్థోపెడిక్ సర్జన్స్ అందరూ వస్తున్నారు. Nearly three hundred to four hundred delegates, seventy వరకు ఫ్యాకల్టీ అక్రాస్ the country వచ్చి ఈరోజు ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్, లెక్చర్స్ ఇచ్చి లైవ్ సర్జరీస్ చేయబోతున్నారు. నైన్ టు సిక్స్ ప్రోగ్రామ్ ఇది ఉంది. సో మీ అందరూ దీన్ని మెసేజ్ను స్ప్రెడ్ చేయగలరని. ఇంజెక్షన్స్ అని చాలా పాపులర్ అవుతున్నాయి ఈరోజు రేపట్లో. స్టీరాయిడ్ ఇంజెక్షన్స్, పిఆర్పి ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. అది సరైన పేషెంట్స్కు సరిగా ఇవ్వకపోతే చాలా డేంజరస్. చాలామంది మా దగ్గరికి వస్తున్నారు. ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఇన్ఫెక్షన్ అయ్యి జాయింట్ కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది. సో ఈ ఇంజెక్షన్స్ స్పెషల్లీ క్వాలిఫైడ్ లేని వాళ్ళతో తీసుకోకూడదు. ఎవరికి అవసరం ఉందో, నీ జాయింట్లో జనరల్లీ స్టీరాయిడ్ ఇంజెక్షన్ తీసుకోకూడదు, దానివల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. అందుకని చాలా వరకు ఆర్థోపెడిక్ సర్జన్ కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలని ఇంపార్టెంట్.
world arthritis day రోజు ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప- ప్రజలలో అవగాహన కల్పించాలనే మెయిన్ ఉద్దేశంతో ఆ, ఈ కార్యక్రమాన్ని Orthopedic department, Telangana Association of Orthopedic Department కలిసి జాయింట్గా క- చేస్తున్నాయి. సో దీంతో చాలా అవేర్నెస్ ప్రోగ్రా అవేర్నెస్ పెరుగుతుంది. సో నేను నాకు ఇప్పుడు సెవెంటీ త్రీ ఇయర్స్. సిక్స్టీ ఇయర్స్లో మా మా బ్రదర్ నీ నీ రిప్లేస్మెంట్ చేశాడు రెండు. సో డైలీ నేను ఫైవ్ కిలోమీటర్స్ నడుస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ కూడా చేస్తాను. సో కంఫర్టబుల్గా ఉంది. సో అదివరకు అయితే చాలా అసలు మనం ఏమన్నా ఆలోచించాలన్నా కానీ మోకాళ్ళే నొప్పులు ఉండేది. సో ఇప్పుడు అందుకొరకు సర్జరీ అనేది ఫైనల్ కాదు, కానీ ఆ ప్రాబ్లం రాకుండానే చూసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ప్రోగ్రాం ద్వారా అవన్నీ చెప్తారు. సో వీళ్ళు స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ చెప్తారు కాబట్టి మనకి చాలా ఉపయోగంగా ఉంటుంది.
ప్రతి సంవత్సరము ఎస్విఎస్ హాస్పిటల్, ఆ, తెలంగాణ ఆర్థోపెడిషన్స్ అసోసియేషన్ కలిసి ఏర్పాటు చేస్తున్న ఈ ప్రోగ్రాము ఆ, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఏర్పాటు చేసినాము. ఒకటి ఏంటంటే అందరికీ అవేర్నెస్, ముఖ్యంగా వాకింగ్ చేయడంలో ఎన్ని బెనిఫిట్స్, ఎన్ని లా- ఉపయోగాలు ఉంటాయి అనేది ఒక అవేర్నెస్. తర్వాత ఆర్థోపెడిషన్స్ చెప్పినట్లు నీ జాయింట్స్ కానీ మిగతా ఏవి మోకాళ్ళు కానీ నడుములు కానీ ప్రాబ్లం ఉంటే ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. చాలా మటుకు అందరూ అందరూ అనుకుంటారు ఒక ఏజ్ వచ్చిన తర్వాత నా ఏజ్ అయిపోయిందిలే ఇంక ఇంతే అని అనుకుంటారు. అట్లా కాదు, దా మళ్ళీ అవి రెక్టిఫై చేస్తే క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగా పెరుగుతుంది, లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది అనేది ఉద్దేశము.
ఈరోజు world arthritis day. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా S V S hospitals and medical college వారు వాకథాన్ నిర్వహిస్తారు. ప్రజల్లో అవగాహన కల్పించి సురక్షితమైన జాయింట్స్కి, ఓల్డ్ ఏజ్ కావచ్చు, యంగ్ ఏజ్ కావచ్చు, ఎట్లా సురక్షితంగా ఉండాలా, ఎట్లా కలకాలం ఆరోగ్యంగా ఉండాల ఉండాలన్న దాని మీద అవగాహన కోసం ఈ వాక్ నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఇది కూడా ఉండాలి కదా, మీకు అనిపించాలి కదా మొత్తం పని నేను చేసి.
అంతేకాకుండా ఈరోజు ఆర్థోపెడిక్ కాన్ఫరెన్స్ కూడా మన ఎస్విఎస్ మెడికల్ కాలేజీలో జరుగుతూ ఉంది. మహబూబ్నగర్ పట్టణానికి ఒక అసెట్గా ఈరోజు ఎస్విఎస్ మెడికల్ కాలేజ్ ఉన్నది. పెద్ద హాస్పిటల్తో పాటుగా అధునాతన సౌకర్యాలతోటి, లేటెస్ట్ టెక్నాలజీతోటి రోగులకు వైద్యం అందించే ఏర్పాటు ఈ హాస్పిటల్స్లో ఉన్నాయి. ఈరోజు తెలంగాణలోనే one of the best medical కాలేజ్గా గుర్తింపు పొందింది. అంతేకాకుండా ఈ చుట్టుముట్టు ప్రాంతాల ప్రజలకు ఎమర్జెన్సీ ఆపరేషన్స్కు, ముఖ్యంగా ఆర్థోపెడిక్ సంబంధించిన సర్జరీస్కి ఫుల్లీ ఎక్విప్డ్ ఆపరేషన్ థియేటర్స్ తోటి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ప్రజలకు సేవ చేస్తూ ఉంది. సో ఈ సందర్భంగా మేమందరం కూడా పట్టణ ప్రజలకు అవగాహన కల్పించడానికి, ఈ ఫిట్గా ఉండాలంటే ప్రతిరోజు వాకింగ్ ఎంత అవసరము, వ్యాయామం ఎంత అవసరము, దానివల్ల మన జీవన ప్రమాణం పెరుగుతుంది, లాంజిటివిటీ పెరుగుతుంది. అందుకోసం ఈరోజు ఈ వాకథాన్ నిర్వహించుకుంటా ఉన్నాం.